హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 10:05 అవుతాం. అంటే వీడియోలో మీకు చూపించాకండి, రాజకుమార్ అన్నయ్య వాళ్ళది ఇంకా మ్యారేజ్ ఫిక్స్ అయింది. మనం పప్పనాలకి వెళ్ళామండి. పప్పనాలకి వెళ్ళిన తర్వాత ఇంకా మన ఇంటికాడ పప్పన్నం ఉన్నాయని చెప్పేసి మీకు మననే చెప్పే కదా. తర్వాత వచ్చేసి ఇంకా ఆ రోజు పప్పనాల రోజు ఏమేమి వంటలు అయినాయో మీకు మటన్ కర్రీ, అలానే ఇంకా మటన్ బిర్యానీ, ఇంకా ఏమంటారు బోటి గోంగూర, పెరుగు చట్నీ, ఇవన్నీ వ్లాగ్స్ మీకు చూపించాను. తర్వాత వచ్చేసి ఈరోజు పప్పనాలకి ఏమంటారు ఏ ఊరు వాళ్ళు, సామర్పాడు వాళ్ళు ఇంకా పప్పనాలకైతే మన ఊరు రాబోతున్నారండి.
సామర్పడు.
వచ్చారు కూడా, ఒక ఆటోకి వచ్చారు, ఇంకొక ఆటోకి వస్తున్నారు అనుకుంటా, వెనకాల ఉన్నారు అనుకుంటా. అదే ఇంకా మేమైతే రెడీ అయ్యాము. మన రోజునేమో అక్కడ అమ్మని వంటలు చేసేసి ఇంకా కాసేపు ఇంటికాడ రెస్ట్ తీసుకున్నాం అని చెప్పేసి వచ్చామాట. ఇంకా ఆ రోజు లాగా ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. సరేనా? ఇంకా సుహాసిని కూడా చక్కగా రెడీ అయిపోయింది. సుహాసిని ఐసా అద్దుకోండి, మా సుహాసిని చక్కగా గాజులు వేసేసుకుంది. ఇంకా త్వర త్వరగా ఇంకా బయలుదేరదాం. పప్పనాలు ఇంకా సందడి ఎలా ఎలా జరిగిద్దో, ఇంకా బంధువులు ఇంకా బావ బామర్దులు వాళ్ళందరూ ఎంతెంత కుషాలుగా ఉంటారో అసలుకి. ఎందుకంటే ఇరువురు మధ్య ఒక బంధాన్ని కలిపేదే పెళ్ళండి. అలాంటిది ఇంకా పప్పనాలు కూడా ఇంకా చాలా సందడిగా ఉండేది అన్నమాట. ఇంకా చూద్దాం పదండి, ఇంకా ఆ ఊరు వాళ్ళది మన ఊరు వాళ్ళది ఎలా ఉంటుందో వెళ్దాం మరి.
ఓ తాత కాడికి మా ఎత్తే పాను అంటున్నాడు. పోదాం
ఇంకా మాటలు మాట్లాడమాట ఇంకా పప్పనాలకి రావడానికి సాస్ బాబు ఇంక మా నాన్నతో పాటు వస్తాడు.
పా.
ఇంకా త్వర త్వరగా బయలుదేరదాం.
డబ్బులు అంట, డబ్బులు తెచ్చుకోపో.
సుహాసిని హాయ్ చెప్పరా. హాయ్. అబ్బో మా సుహాసిని చక్కని గాజులు వేసిందండి, చిట్టి గాజులు. సరే నన్ను లేట్ అవుతుంది, అక్కడ పోయి ఇంకా ఎంతైనా బావా కదా వాళ్ళ ఇంటికి, ఇంకా త్వరగా వెళ్ళి భోజన ఏర్పాట్లు ఆ పని ఈ పని చూసుకుంటా ఉన్నాం. రాజకుమారి ఇంకా చుట్టాలందరిని చూపించిద్ది, ఏమంటావు?
చూపిస్తా.
చలో ఇంకా బైక్ వేసుకుని బయలుదేరదాం, బండి ఉందిగా మన బండి. ఇంకా మాటల్లోనే ఇంకా పెళ్ళి కొడుకు వస్తున్నా అండి. రాజీ చూపి వీడియో. వెళ్తున్నాడు వెళ్తున్నాడు లేపా. ఓకేనండి బయలుదేరదాం పదండి. ఇంకా వాతావరణం ఇంకా బాగాలేదు, ఒక్క తీస్తుంది, వర్షం పడొచ్చాము. పెందలాడే భోజనం పెడితే పెందలాడే ఇంటికి వెళ్తారు వాళ్ళు కూడా, దూర ప్రయాణం కదా. ఓకేనండి, ఇంకా అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా త్వరగా వెళ్దాం. ఇంకా టీచింగ్ అంతా చేశారు, పారా ఏర్పాటు చూద్దాం.
సెట్ బాగుందిగా. సరే గాయస్, చుట్టాలు అయితే వచ్చేసారు. మిలకాడ తీయాలి అరగా.
ఓకేనండి, మేము వచ్చేసరికి మా బామ్మర్ది అయితే ఇంకా పెళ్ళి తమ్ముడు, ఇంకా పెళ్లి కొడుకు అలా తమ్ముడే కదా, ఇంకా మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాడు. ఇంకా బెంచులు మొత్తం వేసేసి కుర్చీలు కూడా లైన్ చేసేసాడు. ఇంకా ఏందిరా ఇంకా ఏర్పాట్లు చూడటమేనా త్వరగా? సుహాసిని అయితే చక్కగా కూస్తుంది. రాజకుమార్ చుట్టాలండి వీళ్ళందరూ, సామర్పాడు అనమాట. వాళ్ళ అన్నయ్య అత్త ఊరోళ్ళే అన్నమాట. ఇంకా మనం కూడా త్వర త్వరగా ఇంకా భోజనాలు వడ్డిద్దాం. వచ్చి కూడా ఒక అరగంట పైన అవుతుంది అనుకుంటా. ఇంకా లోనికి వెళ్ళి ఏమంటారు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చూసి ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడుకొని బయటకు వస్తున్నారు. ఇంకా స్వీట్స్ హాట్స్ అన్నీ ఇద్దాం. హాయ్ చెప్పు. Very good.
పట్టు ఇటు కూర్చోరా.
అండి. ఇంకా స్వీట్స్ మొత్తం తీసుకున్నాము. ఇంకా మేము ఇస్తూ ఉంటాము, మా చెల్లెలు వీడియో తీస్తూ ఉంటుంది. హాయ్ చెప్పు.
హాయ్.
రాజుని కూడా తీస్తావా?
నేను గ్లాసులు
తీయండి, వరుస కూర్చున్నారండి.
గ్లాసులు
ఈ స్వీట్స్ అండి.
బాగున్నా?
ఇంకో కార బూందీ పంచుతున్నారండి.
వచ్చిన వాళ్ళు ఉండే స్వీట్ ఇటు కూర్చుంటారు అండి.
ఫస్ట్ అయితే వైకల్ గ్రామంలో పెళ్ళంటే ఇలా స్వీట్స్ పంచుతారండి. తర్వాత అయితే అన్నం పెడతారు. ఇంకా చూడండి మా బాబాయ్ అయితే.
ఓకేనండి, ఇంకా స్వీట్స్ మొత్తం వేయడం అయిపోయింది. ఇంకా తర్వాత స్వీట్స్ అయి చూపి నాకెళ్ళే. రాజు బూంది లేదా? అన్న వస్తున్నాడుగా. ఎన్ని ఐటమ్స్? 5 రకాలా? సరేలే, మంచిలు పోయండి. వీడియో బాగా చేస్తావా లేదా? చేస్తావా? హాయ్ అండి, బాయ్ అండి, బాగా మాట్లాడుతూ ఉండిద్ది అమ్మాయి. ఎడవేలండి మా చెల్లెలు. మైసూర్ పాక తీసుకురాజు, నీకంటే ఎక్కువ స్వీట్స్ తక్కువగా నేను. ఓకేనండి, ఇంకా ఇరుపక్కల ఇంకా ఇద్దరు కూర్చున్నారు అన్నమాట. ఇంకా భోజనం చేస్తూ ఉన్నారు. హాయ్ చెప్పమా, ఏ కాడికి ఎక్కువైంది నీకు? మా బుడ్డ కూతురు అండి, ఇంకా మా అన్నయ్య వాళ్ళ కూతురు అన్నమాట. హాయ్ చెప్పు, హాయ్.
నాన్న దేనికి నాన్న కవర్లో? దేనికి కవర్ దేనికి చెప్పు. నువ్వు చెప్పాలి. స్వీట్లు తిని పోయిన తినలేరు, అందుకే కవర్లు ఎత్తున్నారని. అవి అంత పెద్ద ఇచ్చే చిన్నవి ఉన్నాయి కవర్లు,
అయ్యా నేను తీసుకోండి, ఏమైంది?
మరి అంత పెద్ద ఉన్నాయా?
ఈ అమ్మాయి దేవురు మా ఊరు వచ్చింది. హాయ్ చెప్పండి అందరు అత్తలు నవ్వుతున్నారు. చెప్పేంది నువ్వే. ఈ ప్లేన్ అండి మా కోళ్ళు, బుడ్డ కోళ్ళు. అరే అయితే స్వీట్లు తినరా ముందు.
రాజీ, రాజకుమారి, మన పప్పు ఐటమ్స్ చేశాం కదా, అవి చూపిద్దాం పద.
పద.
ఫస్ట్
పప్పన్నాలకి ఐటమ్స్ మొత్తం వచ్చేసి చూపిస్తానండి. స్వీట్లు అయిపోయినాయి, తీసాం. ఇది వచ్చేసి Mutton curry.
mutton curry.
ఆహా, చికెన్ లాగా ఉంది.
సరే, చికెన్ కర్రీ.
ఈ చికెన్ కర్రీ అంటే మటన్ తిన్న ఉంటారు కదా, వారి కోసం చికెన్ కర్రీ. ఇది మటన్ షేర్వా. ఇది మా బోటి కర్రీ, గోంగూర బోటి. ఇది వచ్చేసి ఇంకా మటన్ కర్రీ, సాంబారు. పలావ్ అయ్యాయి, పలావ్ అయ్యాయి సైడ్ ఉంది బయట. బావా హాయ్ చెప్పు మాయా.
ఏంది మా యూట్యూబ్లో పెడతారు ఇది మొత్తం. అమ్మ వద్దమ్మా
మా అన్నయ్య అండి,
పెద్దల్లుడు, ఇంటికి పెద్దల్లుడు అండి.
తనగా వద్దురా తనగా నీ దండం పెడతా రాజుగా.
త్వర త్వరగా అయితే ఇంకా మొత్తం
ఇంకా కర్రీస్ మొత్తం అయితే ఇంకా బకెట్లకి తోడుకొని బయట వడ్డీయాలి అందరికి.
ఓకేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈ పప్పు అన్నంలో వచ్చే ఐటమ్స్ వచ్చేసి చూపిస్తానండి.
అరే ఏమరా అరే
ఇది మటన్ కర్రీ మాట.
బకెట్లు అన్నిట్లు తోడు పెట్టుకోండి.
మీరు తోడండి, మేము పోయి వడ్డిస్తాం.
ఆడోళ్ళు ఉంటే
ఇంకో దాంట్లో తోడు.
ఇంకో బకెట్లో తోడుకో. అవి సాంబారు ఎనికల చారు ఇదిగో దీంట్లో ఉంది.
ఓకేనండి, ఇది వచ్చేసేమో మటన్ కర్రీ. తర్వాత ఇంకా మా అన్న ఏమో సాంబార్ తాగుతున్నాడు దాంట్లోకి. తిప్పేళ్ళే మొత్తం పెరిగేసేళ్ళే.
ఇంకేం మాకు దాంట్లో
ఓకేనండి, బయటకు వెళ్దాం రండి.
అన్నం పెట్టిన తర్వాత కర్రీ మే వీడియో అన్న ఇద్దరు.
గోంగూర అనుకుంటావా?
నొక్కు, అప్పుడు ఇంటూలు పడతాయి. ఆపమన్నప్పుడు సరేనండి. ఇంకా అమ్మాయి వచ్చేసి పెద్ద అక్క, ఈ పెళ్ళి రెండో అక్క అండి. కంటే కోట అన్న ఉన్నాడు కదా పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు చెల్లెలు అనమాట. మా అక్కాయికి నాకు సేమ్ ఇదే శారీ ఉంది కదా, ఇంక ఇవాళ నేను కూడా కట్టుకోవాల్సిందే. ఇంకా మొన్న ఆడ పప్పనాలు పెట్టేప్పుడు కట్టుకున్నాను, ఎప్పుడు రాజుకి ఇదే చీర అంటున్నారు అని చెప్పి కట్టుకోలేదు.
ఇదే మేము వచ్చేసేమో మా చిన్న వదిన అండి, ఇంకా లోనికి వెళ్ళాము మా పెద్ద వదిన అనమాట.
ఇంకో వదినేమో
ఇంకా ఇంకో వదిన నాకు మూడో వదిన అనమాట. సరేనండి, ఇంకా బంతి ఎలా కొట్టిస్తున్నారో చూపిస్తాను.
సరేనండి, మరి పోమే అన్నం చేసాం ఏదో ఒకటి.
హాయ్ అండి, ఇప్పుడు మా పల్లెటూరులో అన్నం ఎలా తింటారో మేము చూపిస్తాం. పట్టుకోమంటాం మాట్లాడు అటు అందరికి చూపి, అందరికి చూపి.
మా నీళ్ళు
ఏ అన్నం అయిపోయింది. మాయా అదే ఇప్పుడు అన్నం వేయండి.
బాగున్నా కిట్నా?
మీ ఇష్టం.
బాగానే ఉంది.
ఓకేనండి, ఇంకా కర్రీ అయితే వడ్డించడం అయిపోయింది కదా. తర్వాత ఇంకా సాంబారు, పెరుగు చట్నీ ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఇంకా ఇలా వడ్డించుకోవడం అందరితో. ఇంకా మా మామ సాలిన వాళ్ళకి ఇంకా భోజనం వడ్డిస్తూ ఉన్నాడు. ఇంకా ఫస్ట్ ఏమో లేడీస్ భోజనం చేస్తున్నారు, తర్వాత వచ్చేసి జెంట్స్ భోజనం చేస్తారు. ఇంకా వాళ్ళందరూ షికారుకి అట ప్రశాంత తిరగడానికి వెళ్ళారన్నమాట పల్లెలో. Thanks చెప్పు. మా అమ్మాయి వీడియోలో కనపడదు, వీడియో తీసిద్ది కానీ.
ఇదిగో లే మా అమ్మ స్పీట్లే. అవి అట్టుకెళ్ళి అట్టుకెళ్ళి ఎన్ని కావాలంటే అలాగే.
తీసుకోమే.
అది నా కాడ ఉండదమ్మా, నీకేం ఉండదు.
ఏందయ్యా నాయన,
నువ్వు ఏ దాంట్లో పోయి
కొద్ది పెద్ద అయిపోయావు.
చాలే. అమ్మాయి ఎవరు?
చిక్కున్నా
ఆ?
హలో, వీడియో ఒట్టి వీడియో చూపించడం కదమ్మా, తీయాలి, మాట్లాడాలి. మేనేజ్ లేదా? నేను మాట్లాడి అన్ని రికార్డ్ అవుతుంది.
అరే రాజేష్ కూడా ఇడిదా
అసలు
కూడా ఇడిదా.
అవసరమైనన్ని అక్కడ పెట్టుకుంటున్నారండి వాళ్ళు. ఇంక ఇక్కడైతే వడ్డిస్తున్నారు. మా చెల్లి అయితే వాటర్ పోస్తుందండి. చూడండి మా చెల్లి ఎంత క్యూట్గా ఉందో.
అరే ఒక రౌండ్ ఇటు పలవ బానే పెరిగి చట్నీ వేద్దాం.
మా చెల్లి పేరు పవిత్ర అండి. పవిత్ర, పవిత్ర, అదిగండి మా చెల్లి. వాళ్ళైతే పెళ్లి పెద్దలండి. వాళ్ళైతే ఇంకా అన్నం వడ్డీయడానికి వచ్చారండి. ఇదిగో చూడండి, మా రామ్మ కూడా అన్నం తింటుందండి. ఇదండి మా నాయనమ్మ కొట్టండి. ఇదిగో చూడండి మా నాయనమ్మ కొట్టండి. ఇదిగోండి, ఈయనైతే పెళ్లి కొడుకు వాళ్ళ నాన్నగారండి. ఈయనైతే తుక్కు ఉందండి. ఈ అబ్బాయి పేరు తుక్కు అండి, వాళ్ళ నాన్నగారండి. వీళ్ళందరూ సోమరపడాలండి. మా చెల్లండి అమ్మాయి అయితే వాళ్ళందరికీ మంచినీళ్ళు పోస్తుందండి, డ్రింకింగ్ వాటర్.
దీన్ని తోడమని చెప్పండి,
ఇంకోండి మా బాబాయ్.
తీసుకోండి వీడియో తీయడమేనా పొద్దు.
అసలు మొహం బాగాలేదు.
ఓకేనండి, ఇంకా భోజనం చేయడం అయిపోయింది. ఇంకా పైన కొంచెం కొంత గొప్ప మెతుకులు పడతాయి కదా, శుభ్రం తుడిచేస్తున్నాం అన్న. తర్వాత వచ్చేసి ఇంకా ఇంతవరకు అయితే ఆడవాళ్ళు అయితే భోజనం చేశారు కదా. తర్వాత వచ్చేసి ఇంకా మగవాళ్ళు ఉన్నారు, ఇంకా భోజనం చేయాల్సి ఉంది. ఇంకా వాళ్ళు ఇదే ఇంకా యథావిధిగా ఇంకా వాళ్ళు ఇట్లనే భోజనం చేస్తారన్నమాట. ఇంకా చాలా సందడిగా ఉంది. ఏం రాజు, అందరినీ పరిచయం చేయించావా? మీ పెద్ద అక్కని, మీ చిన్న అక్కని అందరినీ.
మేమందరం గ్రూప్ ఫోటో దిగాలి మొత్తం.
ఏ నువ్వు పోయి తుడవేంది అన్న? ఈయన తుడిపి అన్న, ఏ నువ్వు తుడుతున్నావా?
మీ ఇంటికి వచ్చి నవ్వుతారు, మేము తిడతారని.
అరే వీడియోలో తిడతారు, తీసుకోపా.
పెడతారా నా ఏళ్ళరా, మీ పెళ్ళి మీరు తుడుచుకోవాలరా, మేము ఇంకా తుడిచేది బావలమే.
మేము వద్దు వద్దన్నా కానీ ఇంటి అల్లుడం కదా, తీయాలి తొడవాలని
మీరెవరు రాకపోతే ఏం చేస్తాం? వచ్చిన వాళ్ళు మిమ్మల్ని తిడతారని నేను దుడుతున్నా.
బాగానేలే బామరులకి ఆ మాత్రం చేయకపోతే అట్ట. ఓకేనండి, ఇంకా మగవాళ్ళు ఉన్నారన్నమాట. ఒక 90 ఏదో చిన్న పార్టీలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అటు పోయి ఇటు పోయి, ఇంకా వాళ్ళు కూడా రావాలి ఎడపోతే అడపక కొంచెం పొద్దుగూకిద్ది. సరేనా? సుహాసిని, ఏ సుహాసిని ఆవలిస్తుంది ఏంది?
నిద్ర వస్తుందంట.
పోయి పిల్లలు కూడా ఒకసారి అన్నం పెట్టుకో, నువ్వు కూడా భోజనం చెప్పు.
సరే.
హలో బాబాయ్ వచ్చారులే, ఒక అరగంట ఆగి రండి. సరేలే. ఓకేనండి, ఒక రౌండ్ భోజనం వడ్డించడం అయిపోయింది. ఇంకా రెండో రౌండ్ మళ్ళీ ఇంకా మగవాళ్ళు వచ్చారు కదా, ఇంకా వాళ్ళు కూడా వడ్డిస్తే సరిపోద్ది. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాము. బూందీ, తర్వాత వచ్చేసి ఇంకా స్వీటు, ఇగో మైసూర్పాకు, లడ్డు, తర్వాత వచ్చేసి ఇంకా ఇదేదో కాంబినేషన్ చెప్పండి, ఇదేం పేరురా చెప్పవేంద్ర చాలా తొందరగా, దీని పేరు పాపటి. ఇంకా ఇవన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ముందు హాట్ స్వీట్ ఇచ్చేసి తర్వాత ఇంక ఈ భోజనాలు, ఇంకా సాంబారు, మటన్ కర్రీ, అలానే ఇగో పలావు అలాంటివన్నీ ఉండే. కొట్టేద్దాం త్వరగా. ఎవరు వద్దనేది బార్గై తిప్పే పని లేదు, అట్నే ఇటు పండేసేయరా పని. ఓకేనండి, ఇంకా మొదట్లో మేము వడ్డించడం చూపించా కదా, ఇంకా అదే విధిగా ఇంకా అందరికీ కూడా వడ్డిస్తే సరిపోతుంది. ఓకేనండి, అందరూ భోజనం చేసేవారు. చివరిసారిగా మా నాన్నోళ్ళు ఇంకా అలానే సాహస్ బాబు భోజనం చేస్తున్నాడు. ఏం తిన్నారా? బూందియా? పప్పా? పప్పు కాదురా, సీయా. ఓకేనండి, ఇంకా అందరూ అయితే జెంట్స్ భోజనం చేస్తూ ఉన్నారు. ఇటు మా ఊరు వాళ్ళు, ఇటేమో వేరే ఊరు వాళ్ళు.
వద్ద బాయ్ తేవరాదు తినండి. లేదు
ఓకేనండి, ఇంకా అందరూ భోజనం చేయడం అయితే అయిపోయింది. ఇంకా రాజకుమారి మేము అలానే ఇంకా మన్న, చిన్నన్న, పెద్దన్న, ఇంకా తర్వాత వచ్చేసి రాజకుమారి అక్కాయి, నడిపక్కాయి. నడిపక్కాయి అంటే తెలుసా? మధ్యలో పడతారు చూసారా, వాళ్ళు నడిపక్కాయి అంటారు. ఇంకా అందరం కలిసి భోజనం చేయాలి. ఇదిగోండి, ఇంక అందరూ అయితే భోజనం చేయడం అయితే అయిపోతుంది. ఇంకా మా ఊరి పెద్దలు అలానే ఇంకా వాళ్ళ ఊరి పెద్దలు అయితే భోజనం చేస్తున్నారు. భోజనం అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకుంటారు. ఇంకా పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకొని ఇంకా ప్రధానానికి తాంబూలాలు తీసుకొని ఇంకా ప్రధానానికి ఏమేమి కావాలి, ఏమేమి తీసుకురావాలి ఇవన్నీ చెప్పుకుంటారు అన్నమాట.
తాంబూలాలు తీసుకొని
అది మ్యాటరు.
రాజీ భోజనం చేయవు నువ్వు కూడా? తాంబూలాలు ఇచ్చారా ఆడవాళ్ళందరికీ?
అందరు తీసుకున్నారు.
అరటికాయనా ఏమేమి ఇచ్చారు?
అరటికాయ స్వీటు.
అంతేనా? పిచ్చిమమ్మ భోజనం చేసావా?
ఎన్నిసార్లు తిన్నా అడిగి అరటికి?
ఎన్నిసార్లు తిన్నావు? ముక్కలు లాగావా బాగా?
నేను తింటాను.
మునుసు మునుసు కొట్టుకున్నావా? ఏం లేదా? మునుసు అంటే నల్లి అంటారు చూసారండి, దాన్ని ఇంక మునుసు అంటామాట మేము.
ఆ ముడుసులో అందరూ తల ఒకటి వేసిపోయారంట.
సో అది ఆట ఆడుకుంటా ఉంది.
వేసిందే కూరలో 2 ముడుసులు అయితే నేను ఒక ముడుసు వేసుకుంటున్నా, ఒకటి పెద్ద ముళ్ళు వేసుకున్నాను.
ఇంకా మేము కూడా పొద్దుగుకి నాకు భోజనం చేస్తాంలే వీళ్ళందరికీ వడ్డించిన తర్వాత.
ఇష్టపడుతుంది.
ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 9 అవుతుంది. ఇంకా ఇప్పుడు అయిపోయింది అన్నమాట పప్పునాల సందడి అయితే. ఇంకా ఇప్పుడే మొత్తం పడేస్తున్నారు టేబుల్స్. మా పెద్ద మామయ్య, మా మామ అందరికి టేబుల్ మొత్తం పడేస్తున్నారు. ఇంక అందరికీ భోజనాలు పెట్టేసినట్టే. కనీసం ఇంకా 500 మంది వరకు అయితే భోజనాలు పెట్టామండి ఈరోజు. మామ హాయ్ చెప్పు. అందరు పెట్టినట్టేగా, ఎవరు తక్కువ కాకుండా. కనీసం 500 మంది తగ్గిందండి. ఇంకా అసలుకి భోజనం కూడా పెద్ద గుండి కొండాము. ఇంకా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు పప్పు వాళ్ళకి వచ్చినప్పుడు భోజనం పెడితే కొంచెం అయిపోయింది. అసలు అయిపోద్దా లేదా అనుకున్నాము, కానీ మొత్తం అన్నీ కరెక్ట్గానే సరిపోయినాయి. హాయ్ ప్రసాయి, తిన్నారా అన్న? తినిపోండి. నేను కూడా యూట్యూబ్లో వస్తాను.
నేను కూడా వస్తాను.
వస్తారు వస్తారు మీరు అందరు.
ఏదన్నా నన్ను
హాయ్ చెప్పు.
హాయ్.
ఏ ఊరు?
నిజామాబాద్.
నిజామాబాదా? కరమల అన్న పిల్లల?
ఛానల్ పేరు ఏం పేరన్నా?
NaniRaji Village Vlogs అండి.
నాని.
NaniRaji Village Vlogs. ఇంకో ఛానల్ వచ్చేసి నా ఇస్మార్ట్ నానిరాజు వ్లాగ్స్. నానిరాజు అని కొట్టు యూట్యూబ్లో వచ్చేసింది. సరేనండి, ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం 9 అవుతుంది కదా, రేపు ఉదయాన్నే మళ్ళీ చీకటితో పనికి వెళ్ళాలి. అదేనండి, ఇంకా ఈ పప్పులు చూశారు కదా, ఇంకా నెక్స్ట్ అయితే పెళ్ళే చూడబోతున్నారు. ఎవరిదంటే మా తమ్ముడు మహేంద్ర బాబు ఉంది కదా, వాడిదేమో పప్పులు రెండు అయిపోయినాయి, కానీ ఇంక పెళ్ళి పెండింగ్లో పడిపోయింది. ఇంకా రేపు వెళ్ళి ఇంటి పనులు మొత్తం చేసేసి ఇంకా ఈ నెల వరకు వచ్చే నెలలోనూ పెళ్ళి అంట అనుకున్నారు మా బాబాయ్ వాళ్ళు. ముందే ఇంటి పని అవ్వాలి కదా, ఇంకా రేపు ఉదయాన్నే చీకటితో వెళ్ళి పని చేసుకోవాలి. రాజకుమారి యథావిధిగా మళ్ళీ షాప్లో కావాల్సిన ఇవన్నీ పాత్రలు ఉన్నాయి కదా, సర్దుకొని ఇంటికి వెళ్ళాలి. మళ్ళీ రేపు ఉదయాన్నే చీకటితో లేచి చేసుకొని రావాలి కదా. వెళ్దాం మరి. అయ్యండి, డేషాలు మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఏం రా బామరిది? మా బామరిది పార్టీ కూడా ఇచ్చిండండి, మజా తీసుకొచ్చిండు. మూడా ఉండేది రెండేది లేరా.
చెప్పు మళ్ళీ.
ఇంకేం సంగతులు?
ఛానల్
సరేనండి, రీసెంట్గా అయితే మా బామ్మర్ది కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేశాడు. అంటే మాలాగా వ్లాగ్స్ కాదులే, వాళ్ళ భార్య వచ్చి నాకు వ్లాగ్స్ పెడతాడు.
ఎడిటింగ్ అనమాట.
కానీ మామూలుగా ఇప్పుడైతే ఎడిటింగ్ ఏ పెడుతుంది.
ఎడిటింగ్
ఏ ఎడిటింగ్ అంటే ఏం చేస్తావు?
థంబ్నైన్లు,
తమ్నైన్లా,
birthday editing, connection editing, connection ప్రతి ఒక్కటి ఉండదు మన కాడ.
birthday editing ఫస్ట్నా ఏ అయినా కానీ ఇంకా చేస్తారండి. ఇంకా ఇక్కడ నెంబర్ ఇస్తాను మా బామ్మర్దిది, వాట్సాప్ చేయండి, మీ ఫొటోస్ మొత్తం పంపించండి. ఒకసారి ఎడిటింగ్ చేసి నాకు చూడండి.
ఛానల్ ఛానల్ చూపెట్టిన
ముందు చెప్పలేరా? ఒకసారి మీ ఫొటోస్ ఒకసారి పంపించండి మా బామ్మర్దికి. ఇంకా ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, మంచి ఫొటోస్ పంపించండి. అవి బాగా ఎడిటింగ్ చేసి మీకు నచ్చితే తమ్ముళ్ళు కానీ ఏం చేస్తాడు. మీకు నచ్చితే ఇంకా ఇంకా ఫొటోస్ పంపించవచ్చు, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయవచ్చు. ఇంకా అలానే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తారు చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా ఛానల్ కూడా చూపిస్తారంట, చూపిరా.
మనీ అక్కర్లేదు ఫ్రెండ్స్.
మనీ ఏం తీసుకోరంటలే, ముందు ఈ టాలెంట్ గుర్తించి మీరు ఒక లైక్ సబ్స్క్రైబ్ కొడితే చాలు, అంతేనా?
నచ్చిన ఛానల్
చూపిరా, ఇటు చూపి. తర్వాత వచ్చేసి మా అన్న కూడా ఉన్నాడు ఇక్కడే, ఇంకా మా వదిన, మా పెద్ద వదిన, ఇంకా మా అన్న. తర్వాత వచ్చేసి ఇక ఈడు రాజేష్ ఛానల్ పెట్టాడు ఇక దారా రాజేష్ ఎడిటింగ్ అండి, కనపడుతుందా?
అది కూడా కావాలి నీకు.
బ్యాక్ కెమెరా చూపించమంటావా? ఇదిగోండి దారా రాజేష్ ఎడిటింగ్.
రీసెంట్గా పెట్టింది.
256 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారన్నమాట. 3.1K views వచ్చినాయి 28 రోజుల్లో. 17 అవర్స్ వాచ్ టైం వచ్చింది. మీరు సపోర్ట్ చేస్తే 1 మంత్లో 1K subscribe దాటి ఇంకా ఆయన్ని సపోర్ట్ చేస్తారు మనసారి కోరుకుంటున్నాను. నువ్వు మాత్రం ఇంకా వాట్సాప్ చేస్తారు కదా, వాట్సాప్ చేసిన వెంటనే ఇంకా ఫొటోస్ వస్తాయి కదా,
ఫుల్ వస్తాయి,
మంచిగా ఎడిటింగ్ చేసి పంపించు, ఓకేనా?
ఫుల్ హెచ్డికి ఇప్పుడు నేను చాలా అయితే చేసాను అనమాట.
సరేనండి, ఇంక చెప్పాల్సింది ఏం లేదు.
ఇదిగో నాదే అసలు అట్లా ఎట్లా వచ్చింది నాది.
ఇంకా పప్పు అయితే చాలా బాగా జరిగినాయి. రాజేష్ ఎడిటింగ్ బాగా చేస్తున్నాడు. ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా ఈరోజు పప్పాను మాత్రం అంగరంగ వైభవంగా జరిగినాయి. ఇంకా వచ్చిన వాళ్ళు ఇంకా పెళ్లి డేట్ మాట్లాడుకున్నారా?
మా బాగుంటుంది అక్క.
రాజే పెళ్లి డేట్ మాట్లాడుకున్నారా? మాట్లాడుకోలేదా?
రేపు చెప్తారు.
మాట్లాడతాం, మంచి రోజు చూసుకుంటాం.
మంచి రోజు చూసుకొని పెట్టుకుంటారంట. పెళ్లి డేట్ ఇంకా మాట్లాడుకోలేదంటండి, మంచి రోజు చూసుకొని మాట్లాడుకుంటారంట.
బాబు ఎంత
ఇంక ఇది ఇంకా మా పల్లెటూరులో జరిగే హంగామా సందడి అంతా. సరేనా? ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం.
అయిపోతుంది వస్తారు.
ఇటండి బండి
కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే రీసెంట్గా రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే పికిల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. చికెన్, మటను, తర్వాత పండు మిరగ పచ్చడి, టమాటా పచ్చడి, మామిడికాయ పచ్చడి ఇవన్నీ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. 1 మినిట్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి.
పట్టుకో పిల్లలు.
మీ అందరికీ బాయ్. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా?
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కలిపుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.